MEDCHal మండల పరిధిలోని రాజబొల్లారం తాండా గ్రామ రెవెన్యూ పరిధిలోని ప్రభుత్వ స్థలాన్ని ఓ బడా వ్యక్తి కబ్జా చేసేందుకు యత్నిస్తున్నాడని ఆ గ్రామ మాజీ సర్పంచ్ తో పాటు పలువురు స్థానిక బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాపోతున్నారు. గ్రామ పరిధిలో ఉన్న సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఒకటిలో ఏడు ఎకరాల ఒక గుంట భూమి, రెండు వందల ముప్పై ఏడులో ఇరవై గుంటల స్థలాన్ని ఓ బడా ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి కబ్జాకు యత్నిస్తున్నాడని గ్రామస్తులు చెబుతున్నారు. కొన్ని సంవత్సరాలుగా తమ పూర్వీకులు సాగు చేస్తున్నటువంటి భూమిని కూడా తమపై దౌర్జన్యం చేసి లాక్కున్నాడని వారు ఆరోపిస్తున్నారు. గ్రామంలో చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన పట్టా భూమికి ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని గ్రామంలో చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన పట్టా భూమికి ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని ప్రస్తుతం కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తుండటంతో తాము అడ్డుకునేందుకు వెళ్తే తమపై చంద్రశేఖర్ రెడ్డి బలాన్ని ప్రదర్శిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో సైతం ఫిర్యాదు చేశామని చెప్పారు. ప్రభుత్వ భూమి అయినటువంటి రోడ్డు పక్కన గల హరితహారం చెట్లను సైతం నరికించి వేశారన్నారు. అధికారులు చొరవ తీసుకొని ప్రభుత్వ భూమి కబ్జా కాకుండా చూడాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు రవి నాయక్, మాళోత్ రవి నాయక్, రాజ్బొల్లారం తండా, MEDCHal మండల్, MEDCHal MEDCHal మల్కాజ్గిరి డిస్టిక్. అండ్ ఏం విషయం గురించి నేను మాట్లాడుతున్నా. ఈ విషయం అంటే రాజ్బొల్లారం రెవెన్యూ, రాజ్బొల్లారం రెవెన్యూలో మూడు వందల రెండు వందల ముప్పై ఒకటి సర్వే నంబర్లో ఏడు ఎకరాల ఒక గుంట లవాని భూమి ఉంది. ఆ లవాని భూమికి మన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్ని సంవత్సరాల నుంచి కబ్జా చేసుకొని దాంట్లో పంటలు పండించుకొని అన్ని విధాలుగా చేసుకొని మరియు ఎప్పుడు కూడా పబ్లిక్ సర్వీస్ గురించి ఉపయోగించడానికి ప్రయత్నించినా కానీ ఆయన మొత్తము కబ్జా చేసేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఏడు ఎకరాల పది గుంటలు మన పబ్లిక్ సర్వీస్ గురించి ఉపయోగించి దీనికి కఠిన చర్య తీసుకోవాలని కోరుచున్నాను. మరి ఇంకోటి, నేను మాళోత్ రవి సన్నా బాన్యా రాజ్బొల్లారటాన్ విలేజ్ అతను నేను ఎంఆర్ఓ గారికి మరియు ఆడియో గారికి మన మరియు ప్రజా దర్బార్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి స్పందించి అధికారులు కొద్ది కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుచున్నాను. చెట్లు మొత్తం మన హరితహారం చెట్లు, మన రోడ్డుకున్న చెట్లు, మొత్తం వేప చెట్లు, మన మొత్తం చెట్లు ఉండే మంచి మంచి చెట్లు పెట్టిర్రు.
హరితహారం చెట్లు, వేప చెట్లు, వేప చెట్లు.
మొత్తం పూల చెట్లు అన్నీ నరికిచ్చిర్రు.
ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే ఏమన్నారు?
ఎంఆర్ఓ గారు ఫిర్యాదు చేసినా మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేశాను. అయితే నేను నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే ఆ చంద్రశేఖర్ రెడ్డితో మాట్లాడి నేను చేస్తానని వాళ్ళ ఫోన్ చేసి నేను మాట్లాడతానని చెప్పారు.
తెలియజేయనిది ఏమనగా, రాజబొల్లారం తండా ఎక్స్ సర్పంచ్ MEDCHal మండల్ తెలియ మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ మా రాజబొల్లారం తండా ల్యాండ్లో అవకతవకలు ఉన్నాయని గతం నుంచి ప్రభుత్వాన్ని కానీ అన్ని ఆఫీసులలో తెలుసు రాజ్ రాజబొల్లారం తండా ల్యాండ్ అన్ని కబ్జాలో ఒకళ్ళు ఉంటారు, రికార్డులో ఒకళ్ళు ఉన్నారు. అట్టి విషయంలో ఇంచుమించు ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం సిటీలో ఉంటాడు డాక్టర్ చంద్రశేఖర్ అని ల్యాండ్ కొన్నాడు. ఇక్కడ కొన్ని ఆ రోజు నుంచి ఆయన బౌండరీలో ఆయన చెట్లు వేసి ఆయన బెదిరిండు, ఆయన్నే ఆయన జాగల్లో ఆయనే ఉంటున్నాడు. ఈ గతంలో ఒక సంవత్సరం నుంచి మాకు పోయిన సంవత్సరం నుంచి పై ఆఫీసర్లు ఏమని అంటే ఆయన నేను డాక్టర్, నేను స్పెషలిస్ట్ డాక్టర్, నేను సీఎం తెలుసు, నాకు పై లెవెల్ అధికారులు అన్నీ తెలుసు అని డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు మండల్ లెవెల్ ఆఫీసర్లతోటి ఫోన్లు చేపిస్తాడు. ఏమనంటే పోలీస్ స్టేషన్లో మా మీద కేసులు చేసి గరీబోలు బతుకుతున్న జాగలను గరీబోలు బతుకుతున్న జాగలను ఒక మినిమం ఒక ఎనిమిది ఎకరాల జాగా వాళ్ళ తాత ముత్తాతల నుంచి బతుకుతున్న జాగాలను పోలీసుల్లో కేసు చేసి ఏమనంటే ఎవరు మాట్లాడితే వాళ్ళకి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఏపించి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసు చేపిస్తాడు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్కు అందరు నా చేతిలో ఉన్నారని ఆడు ఆడుకుంటూ ఈ యొక్క సంవత్సరం నుంచి మా తండ ప్రజలకు నానా ఇబ్బందులు పెట్టుకుంటా అట్నే తండ జాగా ఉన్న సుమారు ఒక ఏడు నుంచి ఎనిమిది ఎకరాల జాగా కబ్జా చేసుకున్నాడు. అదేవిధంగా ఆయన తోటలో టూ థర్టీ వన్ సర్వే నంబర్లో ఏడు ఎకరాల ఒక గుంట జాగా ఉంది. ఆ జాగా నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము బోర్డు వేస్తూనే ఉన్నాం, ఆయన తీస్తూనే ఉన్నాడు. మరి మామిడి చెట్లు వేసుకుండు, తోట వేసుకుండు, మామిడి చెట్లు వేసుకుండు, ఆ బోర్డు వేసుకొని మేము జాగా బోర్డు వేస్తూనే ఉన్నాం, వాళ్ళు తీస్తూనే ఉన్నారు. ఇంకో నంబర్లో టూ థర్టీ సెవెన్లో ఒక ఒక ఎకరా ముప్పై గుంటల దాకా జాగ ఉంది ఆయనకు. ఎన్ని రోజులు ఆయన మెదిగిండు కానీ ఇప్పుడు మా సంవత్సరం నుంచి నాకు పట్టా ల్యాండ్ బయట వాళ్ళు చేసిరని ఎవరో ఎక్కడో సిటీలో చేపించుకొని ఆ ల్యాండ్ గుంజుకుండు. ఆతో పాటు మళ్ళా ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ జాగా కూడా ఎనిమిది ఎకరాల చిల్లర ఉంది. ఆ జాగా కూడా ఆయన కబ్జా చేసుకొని.